నాకేం మాట్లాడడం రాదు. అందరిలో ఈ పాపను అభినందిస్తాము. సరే, ఈ పాపను అందరూ కూడా అభినందించండి. ఎందుకు తెలుసా? ఎందుకు చెప్పండి? చాలా సిన్సియర్, ఎవరు మాట్లాడినా పాట పాడిన చక్కగా వస్తుంది. Very good, చాలా సిన్సియర్. ఓకే, మీరందరూ ఏం ఆలోచించారు తెలుసా? నేను ఫోన్ చూస్తున్నాను కదా, ఫోన్ చూస్తున్నారంటే అనుకున్నారా? ఆఫీస్ వర్క్ చేస్తున్నాను తెలుసా మీకు? దేనికి ఉపయోగించుకోవాలి ఫోన్ని? ఉపయోగపడే అంశాలకి ఉపయోగించుకోవాలి, ప్రయోజనకరమైన అంశాలకి ఉపయోగించుకోవాలి. ఓకే, పోలీస్ స్కూల్ అంటే నగరంలో చాలా గౌరవ మర్యాదలు ఉన్నాయి, ఒక నమ్మకం కూడా ఉంది. ఇందాక మీ ప్రిన్సిపాల్ మేడం గారితో మేము మాట్లాడినప్పుడు మేడం గారికి పాఠ్య అంశాల పట్ల చిత్తశుద్ధి కాకుండా విధి నిర్వహణలో సమాజ అంశాల పట్ల మీ ప్రిన్సిపాల్ గారికి అత్యంత ఆసక్తి ఉంది. ఆసక్తి దేశ ప్రగతికి ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా మీ అందరి కర్తవ్యంతో మీ ప్రిన్సిపల్ మేడం గారికి ధన్యవాదాలు తెలపండి. అదేవిధంగా మేము ఎందుకు వచ్చామంటే ఈ విద్యార్థిని విద్యార్థులందరూ ఈ దేశానికి చాలా ముఖ్యం, అంటే చాలా ఇంపార్టెంట్. మీరు కేవలం బాలబాలికలు, రేపటి పౌరులు పౌరురాళ్ళు మాత్రమే కాదు, ఈ భారతదేశానికి మీరు ఒక బ్యాక్ బోన్, వెన్నుముక. అదేవిధంగా దేశం యొక్క కీర్తి ప్రతిష్టల పతాకాన్ని ప్రపంచ దేశాల్లో ఎగురవేయాలి అంటే ఈ రోజున విద్యార్థి విద్యార్థులుగా ఉన్న మీరు ఎంత క్రమశిక్షణతో చదువుకుంటా ఉన్నారు, సమాజం పట్ల, సమాజంలో ఉన్న మంచి పట్ల ఎంతటి ఆసక్తిని కనపరుస్తున్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. తెలుగు భాష కూడా చక్కగా నేర్చుకోవాలి. మన మాతృభాష తెలుగు భాష కదా, తెలుగు భాష మీద కూడా మీకు పట్టు ఉండాలి. నేను టెన్త్ క్లాస్ దాకా తెలుగు తర్వాత, కానీ తెలుగు బాగా మాట్లాడగలుగుతున్నాము అంటే న్యూస్ పేపర్ చదవాలి. మీలో న్యూస్ పేపర్ చదవని వాళ్ళు ఎంతమందో చేతులు లేపండి. చదవని వాళ్ళు, చదివే వాళ్ళు కాదు. Okay, very good. టీవీలో న్యూస్ చూడని వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ రైజ్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్ మాత్రమే రైజ్ చేయాలి. లెఫ్ట్ హ్యాండ్ మీ హెడ్ పైన ఉండాలి. పైన అంటే ఇలా పెట్టుకోవడం కాదు. ఆన్ గా ఆన్ ఓవర్. ఇంగ్లీష్ గ్రామర్ చెప్పేటప్పుడు ఆన్ కి ఓవర్ కి డిఫరెన్స్ ఉంది కదా. ఆన్ అంటే ఇలా టచ్ చేయడం, ఓవర్ అంటే ఇలా పైకి పెట్టడం. ఓకేనా? Okay, very good. మీరందరూ ఏమనుకుంటారంటే ఏంటి వీళ్ళు వచ్చారు, బాగుంది, మన క్లాసులు ఎక్కొట్టేసాము, ఆ పాఠాలు వినడం కష్టం, ఏదో వచ్చారులే అనుకుంటున్నారు. కానీ మేము అభ్యున్నతి ప్రగతిలో మీరు key role and vital role play చేస్తారన్న ఉద్దేశం మాది. అంటే కీలక పాత్రని పోషిస్తారు, కీలక అని మా ఆలోచన. అందుకని మీ పాఠశాలలో సర్వసాధారణంగా వివిధ రంగాల్లో పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ మీరు మీ ఉన్నతిని సాధిస్తారు, విజయాన్ని సాధిస్తారు, అది సర్వసాధారణం. కానీ మీ చదువులు పూర్తి చేసుకున్న తరువాత మీరు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే సందర్భంలో, లేకపోతే వివిధ వృత్తుల్లో స్థిరపడాల్సిన సందర్భంలో మీరు కొన్ని ఇంటర్వ్యూస్ ఫేస్ చేయాలి, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఫేస్ చేయాలి. కాబట్టి ఇప్పటి నుంచే మిమ్మల్ని ప్రిపేర్ చేయడం, గెలుపు ఓటమి అనేది సర్వసాధారణం. ఈనాటి గెలుపు అనేది మరొక నాటి గెలుపుకి అది ఒక సోపానంగా ఉండాలి. అదే సందర్భంలో ఓటమి కూడా, ఓటమి అనేది శాశ్వతం కాదు. ఓటమిని మనం ఎదుర్కొన్నా కూడా కుంగిపో కుంగిపోకుండా, కృషించిపోకుండా, మన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా రాబోయే రోజుల్లో విజయాలు సాధించడం కోసం ఆ ఓటమిని కూడా ఉపయోగించుకోవాలి. అంటే మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవాలి. అవకాశాలు లేకపోతే అవకాశాలని సృష్టించుకోవాలి. ఇది ఒకటి. అదేవిధంగా మీరు ఎప్పుడూ కూడా మీ మదిలోకి, మీ మస్తిష్కంలోకి రానివ్వకూడని రెండు అంశాలు ఉన్నాయి. అంశాలు ఏంటంటే superiority complex, inferiority complex. Superiority complex అంటే నేను మాత్రమే గొప్ప, నేను మాత్రం అందంగా ఉన్నా, నాకు మాత్రమే డబ్బు ఉంది, నేనే గ్రేట్, నేనే గ్రేట్ ఇటువంటి. అదేవిధంగా మంచిది కాదు. కాబట్టి మీరు సుపీరియారిటీ కాంప్లెక్స్ ని, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ని మీకు దగ్గర రానివ్వకుండా మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు సమర్థవంతంగా సద్వినియోగం చేసుకుంటూ లేని అవకాశాలని సృష్టించుకున్నట్లయితే మీరు చక్కగా చదువుతారు, ఎగ్జామ్ బాగా రాస్తారు, మంచి మార్కులు వస్తాయి. ఆ తర్వాత వివిధ రంగాల్లో మీరు స్థిరపడడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అదే సందర్భంలో మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సింది, గుర్తించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ లో goal or aim or ambition ఉండాలి. మీలో aim or ambition or goal లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ రేజ్ చేయండి. లేని వాళ్ళు, లేని వాళ్ళు అంటే నేను పెద్ద అయిన తర్వాత, నా చదువులు ముగించుకున్న తర్వాత, ఓకే, టెన్త్, ఇంటర్ లేదా దానికి సమానమైన చదువు, లేదా డిగ్రీ లేదా దానికి సమాన చదువు, పీజీ లేదా దానికి సమాన చదువు, ఆ తర్వాత పిహెచ్డి వరకు చదవాలని మీకు ఆలోచన పెట్టుకోవాలి. మీరు ఇంటర్ దాపేద్దాం, లేకపోతే డిగ్రీ దాపేద్దాం, పీజీ దాపేద్దాం అంటే అంతకంటే కింద ఉంటారు. కాబట్టి మీరు అందరూ కూడా డాక్టరేట్ చేయాలి, పిహెచ్డి చేయాలి అంటే ఏదో ఒకటి ఇన్వెంట్ చేయడం కానీ డిస్కవర్ చేయడం కానీ, మీ అందరూ తెలుసు ఇన్వెన్షన్ అంటే ఏంటో, డిస్కవర్ అంటే ఏంటో, అంత ఆలోచనతో ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ చదువులు అయిపోయిన తర్వాత మీరు జీవితంలో ఏ స్థాయిలో స్థిరపడాలి అనేది aim or ambition or goal. కాబట్టి పది సంవత్సరాలు నిండిన ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా ఒక ఎయిమ్ are ambition are గోల్ని కలిగి ఉండాలి, నిర్దేశించుకోవాలి. లేదు అంటే అది క్రైమ్తో సమానం. మీలో ఆల్మోస్ట్ ఆల్ మీకు అర్థమైందో అర్థం కాలేదు కానీ అందరూ కూడా ఎవరికైతే aim or ambition or goal, ఎందుకు ఇన్నిసార్లు నేను ప్రస్తావిస్తున్నా ఈ మాట, అది మీ మైండ్లోకి వెళ్ళాలి. ఓకే, అయితే ఎవరికైతే ఆ aim or ambition or goal లేదో హ్యాండ్ రైజ్ చేయండి అంటే ఎవరు రైజ్ చేయలేదు, చిన్న పాప తెలియజేసింది. ఓకే, అంటే మీ అందరికీ aim and ambition or goal ఉంది కాబట్టి నువ్వు చెప్పమ్మా. లేకపోతే నువ్వు పుట్టినరోజు ఇది. వెరీ గుడ్. నిలబడి పేరు అఖిల. కార్తీక, good name. మన స్నేహితురాలు కార్తీక పుట్టినరోజు ఈరోజు. మనందరం ఏం చేయాలి
Happy birthday sir.
చెప్పారా? చెప్పండి మరి, ఎవరు చెప్పండి మా సమస్యలో. హ్యాపీ బర్త్డే టు కార్తీక అన్న గట్టిగా. నువ్వు thank you వచ్చని చెప్పి చుట్టూ తిరిగి చుట్టూ తిరగడం అక్కడ ఉండే అక్కడ ఉండే ఇలా రౌండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అది. వెరీ గుడ్, చెప్పండి. మన స్నేహితురాళ్ళు కానీ స్నేహితులు కానీ పుట్టినరోజు కానీ మరొక మంచి రోజు కానీ లేదా వాళ్ళ నోటి నుంచి మంచి మాటలు కానీ వాళ్ళ నడకలో నడవడికలో మనం మంచిది గమనిస్తే వాళ్ళని అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి, ప్రోత్సహించాలి. ఓకే, అది మనలో ఒక పాజిటివ్ యాటిట్యూడ్ని డెవలప్ చేస్తూ ఉంటుంది. ఓకే, నీ ఏమేంటి తల్లి, నీ గోల్ కూర్చో చెప్పు. పెద్ద అయిన తర్వాత ఏమవుతావు? డాక్టర్ అవుతావా? Very good. మళ్ళీ ఏం చేయాలి మనం? Very good. అయితే మీరు అప్పుడప్పుడు ఏం చేయాలి, నువ్వు డాక్టర్ అవుతావు అన్నావు కదా, ఆ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది, ఎలా డాక్టర్ అవుతావు ఏంటని చెప్పేసి మాట్లాడాలి. మేడం పర్లేదు, త్రీ మినిట్స్. ఓకే, అయితే బాబు మాస్క్ నిలబడి స్టాండప్. ఓకే, ఏంటి ఏమేంటి
N Pawan Venkat N Pawan Venkat
ఏంటిదమ్మా
N Pawan Venkat
నీ పేరు కాదు, నీ ఎయిమ్, నీ గోల్, నీ లక్ష్యం జీవితంలో. I A S. Very good, very good, very good. నువ్వే పాప ఇలా పెట్టుకున్నావు కదా, నేను ఎక్కడ చూసా, నువ్వే ఎంత చూస్తున్నావమ్మా పాప, నువ్వే నీ వెనకాల నువ్వే ఎక్కడ చూసి ఎవరమ్మా నువ్వు నిలబడు. కావేరినా? మీ నాన్నగారి పేరు ఏం చేస్తారు?
Position
అమ్మా, ఓకే, వెరీ గుడ్. నీ ఎయిమ్ ఏంటి? Doctor. Very good. నువ్వే అందరూ ఎలా చూడాలి, ఎవరిని అడుగుతానో తెలియదు. చెప్పమ్మా, పెద్ద పెద్ద ఏమవుతావు? Very good. నువ్వు చెప్పమ్మా పెద్ద పెద్ద దేవతలు ఉందాం. డాక్టరా? Very good. మరి టీచర్ అవరా? ముఖ్యమంత్రి అవరా? ఎమ్మెల్యే అవరా? సైంటిస్ట్, ఇంజనీర్, లాయర్ ఇవన్నీ అవరా? ఓకేనా? ఒకటి చెప్పింది ఒకరు కాపీ చేయొద్దు. సరే, ఇప్పటి వరకు ఎవరికైతే ఒక లక్ష్యం లేదు, అంటే గోల్ ఆర్ అంబిషన్ ఏం లేదో వాళ్ళు ఆ గోల్ని అంబిషన్ నిర్దేశించుకోండి. ఎవరికైతే ఆ గోల్ ఆర్ అంబిషన్ are ఏం ఉందో వాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మీరు అది రీచ్ అవ్వడం కోసం ఆలోచిస్తూ ఉండాలి. అనవసరం నవ్వమాకండి ఎవరు కూడా. సిన్సియర్గా ఉండండి, సీరియస్గా ఉండండి. ఓకే, దీనికోసం మీరు రోజుకి ఐదు సార్లు పని చేయాలి. రోజుకి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. మరి ఎవరి దగ్గర ఉన్న ఐదు లక్షలు? ఎంతమంది ఎంతమంది ఐదు లక్షల రూపాయలు రోజు ఖర్చు పెట్టగలరు చెప్పండి? మీలో ఆల్మోస్ట్ ఆల్ ఎవరు ఖర్చు పెట్టలేదు. ఒకవేళ ఒకరో ఇద్దరు ఉండొచ్చు ఖర్చు పెట్టేవాళ్ళు, కానీ మాకు కష్టం. ఓకేనా? కాబట్టి మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు, అది మీరు చేయాలి. మీరందరూ ఎలక్ట్గా నిటారు కూర్చుంటే చెప్తా, ఎలక్ట్గా ఉండాలి, అందరూ చిరునవ్వుతో ఉండాలి, చెప్పే చేయాలి మరి.
రేచురు.
Okay, very good. ఇలా అందరూ ఓకే అన్నారా? చూడండి, వన్, మీరు ఉదయమే నిద్ర లేచి, ఓకే, ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవాలి. ఓకే, లేచిన వెంటనే మీరు దిగేసేసి చకచక చక అటు వాష్రూమ్ అటు వెళ్ళకూడదు. మంచం మీద నుంచి దిగిన తర్వాత కూర్చోవాలి. మీ కాళ్ళు నేల కానించి కూర్చుని ఏం చేయాలి? మీ ఎయిమ్ అంబిషన్ని ఒక వన్ మినిట్ రికాల్ చేసుకోవాలి. అంటే ఏం చేయాలి? గుర్తెచ్చుకోవాలి. అవకాశం ఉంటే ఆలోచించాలి దాన్ని ఎలా రీచ్ అవ్వాలి. ఓకే, అయిపోతుందా? తర్వాత మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి, చిరాకు పెట్టి, వాళ్ళ మీద కేకలు వేసి, మబ్బులేసి, వాళ్ళతో పోట్లాడేసి ఏం చేస్తారు మీరు? టిఫిన్ తినమంటే తినకుండా స్కూల్ వచ్చేస్తారు అంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ టిఫిన్ చేయాలి. అది బ్రెయిన్ షార్ప్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? చెప్పే మీరు వినే పాటలు బాగా అర్థమవుతుంది. ఓకే, బ్రేక్ఫాస్ట్ తీసుకునేటప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీలో దోశ తింటారు. ఇడ్లీ అనుకోండి, చిన్న పీస్ తీసుకుని నోట్లో పెట్టుకుంటారా? పెట్టుకున్నప్పుడు మీరు వెంటనే మీకు ఏం గుర్తు రావాలి చెప్పండి? ఆ మీ మన అంబిషన్ గోల్ గుర్తు రావాలి. నెక్స్ట్ థర్డ్, మధ్యాహ్నం భోజనం చేస్తారా స్కూల్లో? చేస్తారు కదా. అప్పుడు అన్నం స్పూన్తో తింటవో లేదంటే ముద్ద కలుపుకుంటారు, చేస్తారు కదా. అంటే అది మూడోసారి. అప్పుడు కూడా ఏం కావాలి, ఏం గుర్తు రావాలి మీకు? ఓకే, ఇక నాలుగోసారి. నాలుగోసారి అంటే నైట్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతమంది భోజనం చేస్తున్నారు మీలో? లెఫ్ట్ హ్యాండ్ రైట్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్ అందరూ భోజనం చేస్తారు కదా. మళ్ళా సేమ్ ప్రాసెస్, అన్నం కలుపుతూ నోట్లో పెట్టుకుంటారా లేదా స్పూన్తో తింటారా? అప్పుడు కూడా ఏం కావాలి మీకు? మీ ఏం అంబిషన్ గోల్ గుర్తు రావాలి. ఓకే, నెక్స్ట్ తర్వాత సార్ బీవీఎల్ గారు మాట్లాడిన తర్వాత మీతో ఒక ఇద్దరు ముగ్గురుతో సడన్ గా మేము మాట్లాడిస్తాం, మేమే పిలుస్తాం, నువ్వు దగ్గర మాట్లాడంటాం. కాబట్టి అందరూ ఎలక్ట్ మాట్లాడాలి మీరు. ఓకే, ఐదోసారి మీరు నైట్ అందరూ నిద్రపోతారా? పదకొండు పన్నెండు ఒంటి గంటకి రెండు గంటలు నిద్రపోతారా? ఎన్ని గంటలు నిద్రపోతారు?
నిజమేనా లేకపోతే స్వీట్ అబద్ధాలా? అందమైన అబద్ధాలా? అందరూ కూడా సమయానికి మీ టీచర్ చెప్తారు ఎన్ని గంటలు నిద్రపోవాలని, అది మీరు ఫాలో అవ్వాలి. కాబట్టి అప్పుడు కూడా మీరు బెడ్ మీదకి వెళ్తారు నిద్రపోవడానికి, వెళ్ళేటప్పుడు కళ్ళు మూసుకునేటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ మీకు ఏం గుర్తు రావాలి? ఆ ఈ విధంగా ఖచ్చితంగా మీరు ఎన్ని రోజులు చేయాలి? కంటిన్యూగా ట్వంటీ వన్ డేస్ చేయాలి. ఆ తర్వాత ఆటోమేటిక్గా మీరే చేస్తారు. అలా చేయండి, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. మీ అందరికీ మీ మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందువల్లంటే ఎంతసేపు విన్నారు కాబట్టి మా మాటలు. Okay, thank you, thank you sir.